యాదాద్రి భువనగిరి జిల్లా తుర్కపల్లి మండలం తిరుమలాపూర్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాసేపట్లో పర్యటించనున్నారు. సభా ప్రాంగణం వద్ద భారీ ఏర్పాట్లు చేశారు. సుమారు 1000 కోట్లతో పలు కార్యక్రమాలకు సీఎం శంకుస్థాపన చేయనున్నారు. సభ ఏర్పాట్లపై జిల్లా కలెక్టర్ హనుమంతరావుతో మా ప్రతినిధి ఈశ్వర్ ముఖాముఖి.
యాదాద్రి భువనగిరి జిల్లా తుర్కపల్లి మండలం తిరుమలాపురంలో కాసేపట్లో సీఎం రేవంత్ రెడ్డి పర్యటించనున్నారు. అయితే పలు అభివృద్ధి కార్యక్రమాలకు కూడా శంకుస్థాపన చేయనున్నారు. ప్రస్తుతం మనం తిరుమలాపురం గ్రామంలో ఉన్నాం. మనతో పాటు జిల్లా కలెక్టర్ హనుమంతరావు గారు ఉన్నారు. సార్ చెప్పండి, సీఎం రేవంత్ రెడ్డి గారు ఏ సమయంలో సభా ప్రాంగణానికి చేరుకుంటారు, ఏ ఏ కార్యక్రమాలకి శంకుస్థాపన చేస్తారు?
అందరికీ నమస్కారం. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు 3 గంటలకి గౌరవ మంత్రివర్యులందరితో కలిసి ఇక్కడికి సభావేదిక రానున్నారు. ఇక్కడ తుర్కపల్లి మండలం తిరుమలాపూర్ గ్రామ పరిధిలో ఉన్నటువంటి ఈ యొక్క సమావేశ మందిరానికి ఇక్కడ చాలా 1000 కోట్లకు పైబడి అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేయనున్నారు. ముఖ్యంగా గంధమల్ల జలాశయం ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఆలేరు నియోజకవర్గ రైతులకి వరప్రదాయమైనటువంటి ఆ ప్రాజెక్టు, తర్వాత ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్, అంతేకాకుండా మెడికల్ కాలేజ్ ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి మెడికల్ కాలేజ్కి, మరియు ఆర్ఎన్బికి సంబంధించి, పిఆర్కి సంబంధించి, మరియు మున్సిపల్కి సంబంధించి చాలా అభివృద్ధి కార్యక్రమాలు మొత్తం 1000 కోట్లకు పైబడి ఈ వర్క్స్ కన్నిటి కూడా శంకుస్థాపన చేసి తర్వాత ఈ ప్రజలను ఉద్దేశించి మొత్తం కూడా ప్రసంగించనున్నారు.
సార్, దానికి సంబంధించి అప్పుడు దారి మళ్లింపు ఏమైనా ట్రాఫిక్ ఆంక్షలు లేకుండా ట్రాఫిక్ ఆంక్షలు ఏమైనా విధించారు?
చాలా స్మూత్గా ప్రోగ్రాం జరుగుతుంది. ఎక్కడ కూడా ప్రజలు ఇబ్బంది పడకుండా చాలా పకడ్బందీగా ప్రణాళిక రూపొందించడం, ఎక్కడ కూడా వచ్చిన వాళ్ళకు కూడా ఏ విధమైనటువంటి ఇబ్బంది కాకుండా సఫిషియంట్ డ్రింకింగ్ వాటరే కాకుండా మజ్జిగ ప్యాకెట్లు, అదేవిధంగా ఎల్ఈడి స్క్రీన్స్ భారీ ఏర్పాట్లు చేయడం జరిగింది. మీరు సభా ప్రాంగణం అంతా కూడా చూస్తున్నారు. ఎక్కడ కూడా చిన్న ఇన్కన్వీనియన్స్ లేకుండా చాలా అద్భుతంగా ఏర్పాట్లన్నీ ఏర్పాటు చేశాం.
సార్, గంధమల్ల రిజర్వాయర్ ప్రాజెక్టు సంబంధించి ఇప్పటికే బాధితులతో కూడా మీరు మాట్లాడారు, వాళ్ళ నుంచి ఎలాంటి రెస్పాండ్ ఉంది?
గంధమల్ల ప్రాజెక్ట్ అనేది వాళ్ళ చిరకాల వాంఛ. ఎందుకంటే ఆలేరు నియోజకవర్గంలో దాదాపు 52,000 ఎకరాలకి నీరు పారటమే కాకుండా అంతేకాకుండా 50 చెరువులకు పైబడి నింపేటటువంటిది. అప్పుడున్న దాంట్లోనేమో గ్రామాలే మునిగిపోయేవి. సో గ్రామాల గ్రామాలు మునిగిపోయే పరిస్థితులలో మళ్ళీ ఇప్పుడు ప్రభుత్వం ఆలోచించి దాని టీఎంసీని తగ్గించుకొని ఎంతవరకు అవసరం అంతవరకు పెట్టుకొని ఈ యొక్క ప్రాజెక్టును చేయటం వల్ల రైతులు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు.
అదేవిధంగా ఇప్పుడు సభా ప్రాంగణం పెద్ద ఎత్తున కూడా ప్రజలు తరలి వస్తున్నారు, బాగా ఎండలు కూడా ఎక్కువగా ఉన్నాయి. ఎలాంటి మౌలిక వసతులు ఏర్పాటు చేశారు?
మీరు చూస్తున్నారు ఎక్కడికక్కడ కూడా జర్మన్ హ్యాంగర్స్ తోటి చాలా ఎలివేటెడ్గా వేసాము. ఎందుకంటే క్రాస్ వెంటిలేషన్ ఉండే విధంగా, గాలి బాగా ఆడే విధంగా ఈ ఏర్పాట్లు చేయడం జరిగింది. అంతేకాకుండా వాళ్ళు ఎక్కడ కూర్చున్నా సరే సభా వేదిక కనపడే విధంగా, మరియు కొద్ది దూరంలో ఉంటే ఎల్ఈడి స్క్రీన్స్ ఏర్పాటు చేయటం, అంతేకాకుండా ఎక్కడికక్కడ ప్రతి కంపార్ట్మెంట్లో డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ, అదేవిధంగా బటర్ మిల్క్ ఫెసిలిటీ ప్రతి ఒక్కళ్ళకి అందివ్వడానికి కూడా మనకున్నటువంటి సిబ్బందిని కూడా పూర్తిగా నియమించాం. మొత్తం జిల్లా యంత్రాంగం అంతా కూడా ఈ యొక్క ఏర్పాట్లలో మునిగి ఉంది.
సీఎంతో పాటు ఇంకా ఎవరెవరు వచ్చే అవకాశం ఉంది సార్?
ఇప్పటివరకు సీఎం గారితో పాటు గౌరవ మండలి చైర్మన్ గారు, స్పీకర్ గారు, మరియు రెవెన్యూ మినిస్టర్ గారు, అదేవిధంగా పంచాయతీరాజ్ మినిస్టర్ గారు, ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు, అదేవిధంగా హెల్త్ మినిస్టర్ గారు, ఇట్లా దాదాపుగా ఇప్పటికే 6 మంత్రుల వరకు కూడా ఆమోదం తెలుపుతున్నారు. ఇంకా అది పెరగచ్చు.
ఇది మొత్తంగా కూడా తురకపల్లి మండలం తిరుమలాపురంలో కాసేపట్లోనే సీఎం రేవంత్ రెడ్డి రానున్నారు. దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో ఏర్పాట్లు పూర్తి చేశామని చెప్పి జిల్లా కలెక్టర్ హనుమంతరావు చెప్తున్నారు. కెమెరామ్యాన్ జనార్దన్తో ఈశ్వర్, ETV news, Tirumalapuram.